హాయ్ అండి అందరికీ, welcome to Nagarjuna farming videos. ఈరోజు మేము దోసకాయలు అక్కడ ఒకటి అక్కడ ఒకటి వచ్చాయి ఫ్రెండ్స్ మా చేలో, వాటిని అయితే కోస్తున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మొత్తం దోసలు సొరలు రెండు ఉన్నాయి. దొండలు బీరలు పక్కనే ఉన్నాయన్నమాట ఈ దోస చెట్లు కూడా. వీటిలో అయితే మేము ఇప్పుడు దోసకాయలు కోస్తున్నాం. ఎక్కడన్నా ఒకటే ఉంది చూడండి, కోత ఎలా కొరికేసిందో. కోతులు బాగా ఉన్నాయి. ఇది సొర చెట్టు. ఇదిగోండి దోసకాయ. ఇదిగోండి ఇక్కడే రెండు ఉన్నాయి. ఇవి ఇంకా పండాలి, పచ్చిగానే ఉన్నాయి కాయలు. చూడండి పచ్చికాయలు ఇవన్నీ. చూడండి ఇవి రెండు డిఫరెంట్గా ఉన్నాయి. ఇది ఒకలా ఉంది, ఇది ఒకలా ఉంది. ఇదిగోండి ఇవి ఇంకొక వారానికైతే బాగా పండుతాయి, కోయడానికి వస్తాయి అన్నమాట. అప్పుడైతే కోసి మార్కెట్కి వేస్తాం మేము. ఇప్పుడు మేము పండుగ ఏమన్నా ఉన్నాయేమో అని చూస్తున్నాం. పూత అయితే బాగా వచ్చింది. చూడండి ఇవన్నీ చాలా ఉన్నాయి, కానీ ఇంకా వన్ వీక్ టైం పట్టిద్ది అనమాట ఇవన్నీ హార్వెస్ట్ చేయాలంటే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.